మనం మరలా తిరిగి చీపురు పట్టం, డ్రైనేజీలో తిరగం, వాటర్ రాదు, ఎలక్ట్రిసిటీ స్విచ్ ఆన్ అవ్వదు, పార్కుల్లో పని జరగదు అని గంటా పదంగా చెప్పే విధంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ప్రారంభమైంది. పోలీసులు, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు, ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి తర్వాత ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చాలని మీరందరూ కూడా అనుకుంటే ఈ సమ్మెలోకి రండి. ఈ సమ్మెలోకి రాకపోతే ఇప్పుడు సమ్మెలో దిగినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రమే కాదు, సమ్మెలోకి వచ్చినటువంటి వాళ్ళు, రాని వాళ్ళు, మొత్తం కార్మిక వర్గానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. మీరు వెంటనే సమ్మెలోకి రమ్మని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకని ఈరోజు ప్రభుత్వం ఎంత మొండిగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసి మనమందరం ఏమనుకున్నామంటే చాలా అమాయకంగా ఉంటది ఆ ఫేసు. ఏడుస్తున్నాడో నవ్వుతున్నాడో కూడా మనకు అర్థం కాదు. దాన్ని చూసి మనం ఆయన్ని పోల్చుకోవడం కూడా కష్టమే. ఆయన మొహంలో ఏ ఎక్స్ప్రెషన్స్ ఉండవు. ఎందుకంటే నవ్వినా ఒక రకంగానే ఉంటుంది, ఏడ్చినా ఒక రకంగానే ఉంటుంది. అందుకని ఆయన కోప్పడుతున్నాడో, నవ్వుతున్నాడో, ఏడుస్తున్నాడో ఏంటో మనకు అర్థం కాదు. ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక రంగాలకు సంబంధించినటువంటి కార్మికులు ఈరోజు ఆందోళన చేస్తా ఉన్నారు. 15 రోజులుగా 1,05,000 మంది అంగన్వాడీ వర్కర్లు సమ్మె చేస్తా ఉన్నారు. ఈ నెల 20వ తేదీ నుండి సర్వశిక్ష అభియాన్ లో పనిచేస్తున్నటువంటి 26,000 మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి వాళ్ళు, వివిధ టెక్నికల్ గా వర్క్ చేసేటటువంటి కంప్యూటర్ ఆపరేటర్స్, అనేక వింగ్స్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా సమ్మె చేస్తా ఉన్నారు. ఈ రోజు నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె ప్రారంభమైంది. ఒకవైపున ఆశా వర్కర్లు ఆందోళన చేస్తున్నారు, ఇంకో పక్కన ఇతర అనేక రంగాల విఆర్ఏలు, ఇతర అనేక రంగాల్లో ఉన్నటువంటి మిడ్ డే మీల్ వర్కర్లు, స్కూల్ స్వీపర్లు, అనేక రంగాల కార్మికులు ఈ రాష్ట్రంలో ఆందోళన చేస్తా ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి గారికి మాత్రం ఇవేమి పట్టలేదు. మీరందరూ పోరాటాలు చేస్తా ఉండండి, నేను ఆడుకుంటా అంటా ఉన్నాడు. ఎమ్మెల్యేలందరినీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, వాళ్ళకి సంబంధించినటువంటి తాబేదారులందరినీ కూడా జనంతో ఆటలాడించండి అని చెప్తా ఉన్నాడు. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం ఈ ముఖ్యమంత్రి గారికి, నువ్వు ఆటలాడుకుంటా ఉండు, 2024 ఎన్నికల్లో ఈ మున్సిపల్ కార్మికులే నిన్ను ఒక ఆట ఆడుకునే పని చేస్తారు అనే పద్ధతిలో ఈ వేదిక నుండి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇతర రంగాల వాళ్ళు సమ్మెలు చేస్తే ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి ఉంటుందో లేదో తెలియదు కానీ మున్సిపల్ కార్మికులు మాత్రం సమ్మె చేస్తే ఈ రాష్ట్రం అంతా కూడా గప్పు కొట్టిపోయిందనే పద్ధతిలో ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. ఒకవైపున కోవిడ్ అంటున్నారు, ఇంకో వైపున మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే చెత్త ఎక్కడిదక్కడ పేరుకుపోతే, డ్రైనేజీ వ్యవస్థ అంతా కుంటుపడితే రాష్ట్ర ప్రజల ఆరోగ్యం ఏమి కావాలో మీరు ఆలోచించండి. కేవలం మున్సిపల్ కార్మికుల సమ్మె ఈ రోజు చేస్తున్నటువంటి సమ్మె కాదు, చిన్న చిన్న డిమాండ్ల పరిష్కారం కోసం కూడా పదే పదే సమ్మెలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మున్సిపల్ అధికారులకి ఒక ఆటలాగా అయిపోయింది. ఆందోళన చేస్తే చర్చలకు పిలుస్తారు, చర్చిల్లో ఏం చేస్తారంటే మినిట్స్ కాపీ ఇస్తారు, ఇదిగో వారం రోజుల్లో పరిష్కారం అంటారు, 10 రోజుల్లో పరిష్కారం అంటారు, సమాన పనికి సమాన వేతనం ఇస్తే ఇవ్వాలి అని ఎప్పుడు చెప్పాడు సుప్రీంకోర్టు? ఎప్పుడు చెప్పింది? ఈ ప్రభుత్వ అధికారంలోకి రాక ముందే చెప్పింది. ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఊరూరు గల్లీ గల్లీ తిరిగి ఏం చెప్పాడు? మీరు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్నారు, పేరుకే కాంట్రాక్ట్ వాళ్ళు, అవుట్ సోర్సింగ్ వాళ్ళు, వాళ్ళకంటే ఎక్కువ మీరు పనిచేస్తా ఉన్నారు, కాబట్టి వాళ్ళతో పాటు సమానంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మీకు వేతనాలు ఇస్తానని నువ్వు చెప్పావా లేదా చెప్పమని అడుగుతా ఉన్నాం. నీకు ధైర్యం, దమ్ము ధైర్యం ఉంటే నేను ఆ మాట చెప్పలేదని రోడ్డు మీదకి వచ్చి చెప్పమని అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 2017లో 18లో ఊరూరు తిరిగాడు. మనం అందరం అనుకున్నాం మన ఇంటి బిడ్డలాగున్నాడు, మన అన్నలాగున్నాడు, కాబట్టి మన సమస్యల పరిష్కారం చేస్తాడు అని అనుకొని మనం ఓట్లేసాం. ఇప్పుడు ఏమర్థమవుతా ఉంది? ఇప్పుడు ఏమర్థమవుతుందంటే 2019లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా ఇప్పటి వరకు మన దగ్గర ఒక్క రిప్రజెంటేషన్ కూడా తీసుకోలేదు. ఏ గల్లీకి రాలేదు, ఏ ఊరికి రాలేదు. దీన్ని బట్టి ఏమర్థమవుతా ఉంది? ఈయనకి పదవి ఉంటే ఎవరికి కనపడ్డు, పదవి లేకపోతేనే జనం కనపడతారు అనేది అర్థమవుతా ఉంది. అందుకని రాష్ట్రంలో అనేక తరగతుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికట ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యక్షంగా చూడాలని ఉందట. ఆయన ప్రత్యక్షంగా చూడాలి అని అంటే ఆ పదవిలో నుంచి దించితే తప్ప మళ్ళా కనపడే పరిస్థితి లేదు. నీకు పదవి కావాలా, ప్రజా సమస్యల పరిష్కారం చేయాలా, ఏమి చేయాలో తేల్చుకోమనే పద్ధతిలో కూడా ఈ రోజు ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నాం. ఏం చెప్పాడు?
చంద్రబాబు నాయుడు గారికి సవాల్ విసిరాడు ప్రతిపక్షంలో ఉండి, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్ని మీరు రెగ్యులరైజ్ చేయకపోతే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ రెగ్యులరైజ్ చేస్తానని చెప్పాడు. నువ్వు చేసావా రెగ్యులరైజేషన్ అడుగుతా ఉన్నావు. సమాన పనికి సమాన వేతనం ఇచ్చావా అని అడుగుతా ఉన్నావు. కోవిడ్ కాలంలో ప్రాణానికి తెగించి అందరూ ఇళ్లల్లో పడుకొని రోడ్డు మీద కూడా రాకుండా ఆఖరికి ఒక కూరగాయ కొనుక్కు రావాలన్నా కానీ మాస్కులు వేసుకొని బయటకు వచ్చి బురకాలు వేసుకొని బయటకు వచ్చి కొనుక్కొని వెళ్ళి ఇంటికెళ్ళి శుభ్రం చేసుకొని వండుకొని తిన్నారే. కానీ మున్సిపల్ కార్మికులు కనీసం వెళ్ళడానికి వాహనాలు లేకపోయినా, తాగడానికి నీళ్లు లేకపోయినా, ఎవరు బాత్రూమ్కి వెళ్ళడానికి అవకాశం లేకపోయినా ప్రాణాలకి తెగించి ఈ రాష్ట్రంలో పనిచేసినటువంటి మున్సిపల్ కార్మికులకి కనీస వేతనం ఇవ్వకుండా నువ్వు ఏడిపిస్తున్నావే, నీకు ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నావు. ఏం చెప్పావు ఆ రోజు? నీకు 1,00,000 రూపాయలు ఇచ్చినా కానీ తక్కువే అని చెప్పావా? మరి ఈ రోజు ఏమైంది? నిన్ను 1,00,000 రూపాయలు అడగలేదే. ఈ రోజు ధరలు ఎంత పెరిగినాయి? ఈయన ముఖ్యమంత్రి కాకముందు 70 రూపాయలు ఉన్నటువంటి కందిపప్పు ఈ రోజు 200 రూపాయలు అయింది. 80 రూపాయలు ఉన్నటువంటి మంచినూనె కిలో ఈ రోజు 200 రూపాయలు అయినాయి. ఆఖరికి టమాటాలు కూడా 200 రూపాయలు అమ్మినాయి. నిన్నటి వరకు పెట్రోల్ గ్యాస్ ధరలన్నీ పెరిగినాయి, డీజిల్ ధరలు పెరిగినాయి, ఇంటి పన్నులు పెరిగినాయి. ఆఖరికి మనం ఊడ్చేటటువంటి చెత్త మీద కూడా పన్నేసి నువ్వు కట్టించుకుంటావన్నావే. కానీ ఆ చెత్త శుభ్రం చేసేటటువంటి కార్మికులకి ఎందుకు పర్మనెంట్ చేయవు, ఎందుకు వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వవు అనే పద్ధతిలోనే ఈ రోజు మున్సిపల్ కార్మికులందరూ సమ్మెలో ఉన్నారు. మిత్రులారా, ఎవరైనా సమ్మె చేస్తే ప్రభుత్వాలు కదలవేమో కానీ మున్సిపల్ కార్మికులు మాత్రం సమ్మె చేస్తే అది ఆ ధర్నా చౌక్ వరకే ఉండదు. మన సమ్మె ఎలాంటిదంటే ఇతరుల సమ్మె అంతా ధర్నా చౌక్లో ఉంటది, లేకపోతే వాళ్ళు పనిచేసే పని మీద ప్రభావం చూపించింది. కానీ మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే ఆ వాసన నువ్వు ఏసీ గదిలో ఉన్నా గానీ పేరుకుపోయినటువంటి చెత్త వాసన నీ గది గోడల్ని చీల్చుకొని కూడా నీ దగ్గరకు వచ్చిందని చెప్పదలుచుకున్నాం. అప్పుడు దాకా పేరబెడతావా ఈ దుమ్ముని, ధూళిని, చెత్తని, లేదా సమస్య పరిష్కరిస్తావా తెలుసుకోమని అడుగుతా ఉన్నాం. అసలు సమ్మెలు జరుగుతున్నట్లు, ఆందోళన జరుగుతున్నట్లు ఏమి పట్టినట్టుగా ఈ ముఖ్యమంత్రి వ్యవహరిస్తా ఉన్నాడు. గతంలో telugudesam గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు 279 జీవో తీసుకొస్తే మొత్తం అంతా కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చూస్తే ఇది సరైంది కాదు అని మున్సిపల్ కార్మికులు పోరాటం చేస్తే నువ్వేం చెప్పావు? నేను ఈ జీవోని రద్దు చేస్తున్నాను అని చెప్పావు. కానీ కనీస వేతనం ఇచ్చావా? సమాన పనికి సమాన వేతనం ఇచ్చావా? పర్మనెంట్ చేసావా? ఈరోజు మనం అందరం అట పర్మనెంట్ ఉద్యోగులు అంటే 60 ఏళ్ళకి రిటైర్మెంట్ చేసే పని చేస్తున్నాడు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమైనా కల్పిస్తా ఉన్నాడా? చనిపోతే ప్రమాద బీమా ఇచ్చే పని చేస్తున్నాడా?